అది నిర్దిష్టంగా ఒక పద్ధతి ప్రకారం చేయబడితే. మంత్రాన్ని మీరు ఒక పాఠ్యాంశ పుస్తకంలాగా చదివితే అది అవ్వదు. ఉదాహరణకు మీరు చూసుకోండి, ఓం భూర్భువ స్వహ తస్వద్వితుర్వరేణ్యం అలా చదువుకుంటూ పోతే మీ మెదడులో ఉన్న కణాలు యాక్టివేట్ అవ్వవు. ఓం భూర్భువ స్వహ ఓం, ఎంతసేపు ఆ డైనమిక్స్, ఎంతసేపు ఆ రాగం ఇవ్వాలి? ఓం భూ భూ అన్నప్పుడు నా శ్వాస బయటికి వెళ్ళిపోతుంది, అంటే కార్బన్ డైఆక్సైడ్ నేను బయటికి పంపించేస్తున్నాను.
హ్మ్.
ఓం అన్నప్పుడు ఆ తరంగం నా మెదడుకు చేరుతుంది.
హ్మ్.
ఆ తరంగం మా ఆ మంత్రం మందుగా ఎప్పుడు మారుతుంది? తరంగం ఉద్భవించినప్పుడే.
హ్మ్.
ఓం భూ భూ భువస్వహ హ అన్నప్పుడు నా దా శరీరంలోంచి కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళ్ళిపోతుంది, అంటే చెడుని నేను బయటికి పంపిస్తున్నాను.
హ్మ్.
అట్లాగా ఆ ఏవైతే ఆ డైనమిక్స్ ఉన్నాయో అవి కరెక్ట్గా ఉచ్చరిస్తే మంత్రం మందుగా మారుద్ది.
హ్మ్.
ఉదాహరణ ఇంకొకటి చెప్తాను, పతంజలి ప్రేయర్ ఒక ఉదాహరణకి ఏదైనా మంత్రం తీసుకోండి, అది ఒక శృతిలో ఒక రిధంలో మీరు గనక మంత్రం జపించగలిగితే, పాడగలిగితే అది మంత్రం మందులా మారుతుంది.
హ్మ్.
యోగేన చిత్తస్య పతేన వాచ మలం శరీర, ఇలా ఫాస్ట్గా చదువుకుంటూ పోయామనుకోండి మనకి ఎటువంటి స్పర్శ ఉండదు, ఎటువంటి అనుభూతి చెందము.
హ్మ్.
అదే యోగేన చిత్తస్య పతేన వాచాం మలం మలం శరీరస్య.